నమస్కారం ఫ్రెండ్స్. తెలంగాణ పాలిటిక్స్ చూస్తుంటే అసలు రాజకీయాల కోసం ఒక రాష్ట్రాన్ని నడుపుతున్నట్టుంది, కానీ ఒక రాష్ట్రంలో రాజకీయాలు కొనసాగుతూ ఉన్నాయి అంటే అది నమ్మే పరిస్థితి లేదు. అసలు రాజకీయాలకు సామాన్య ప్రజలకు ఎలాంటి లింకు లేకుండా పోయింది. మనం గమనిస్తే ఎలక్షన్ అయిన తర్వాత CONGRESS పార్టీ నాయకులకు, మంత్రులకు అసలు ప్రజలతో ఏమన్నా సంబంధ బాంధవ్యాలు మిగిలాయా? వాళ్ళు వాళ్ళ పార్టీ కార్యక్రమాలు, కార్యకర్తల హడావిడి తప్ప ఈ సామాన్య ప్రజల గోస, ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి, ఈ రాష్ట్రంలో విద్య, వైద్యము ఇలాంటి క్రిటికల్ మ్యాటర్స్లో అసలు ప్రభుత్వం ఏమైనా పట్టించుకుంటుందా? సామాన్య ఓటర్ల గోస వీళ్లకు వినపడుతుందా? ఇది ముఖ్యమైన ప్రశ్న. ఒకవైపు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో మునుగుతుంటే ప్రభుత్వం ముచ్చటగా 3 పథకాలు కొనసాగించలేని దౌర్భాగ్యపు పరిస్థితిలో ఉంటే మొక్కుబడిగా మిగతా అన్ని హామీలు పూర్తి చేసినట్టు నాటకాలు సాగుతుంటాయి. అసలు ప్రజలు ఇలాంటి అమలుగాని హామీలను ఖచ్చితంగా అమలు చేయండి అని ఒత్తిడి పెంచుతున్నారా అంటే కానే కాదు.
ప్రభుత్వంపై ప్రజల ఒత్తిడి లేదు, ప్రభుత్వాన్ని ప్రజలు అర్థం చేసుకుంటున్నారు అంటే ప్రభుత్వం తన పంథా మార్చి ప్రజలకు ఈ ఉచిత పథకాలు కాకుండా ఏదైనా వ్యాపారము, వాణిజ్యము, జాబ్ క్రియేషన్ లాంటి ప్రాక్టికల్ ఆస్పెక్ట్స్ మాట్లాడి ప్రజలతో మమేకమైపోవాలి. కానీ రూలింగ్ పార్టీ అపోజిషన్కి భయపడి వాళ్ళు లేవనెత్తే అంశాలను పూర్తి చేస్తే మన వ్యక్తిత్వం ప్రజలలో పెరుగుతుంది అనే మూర్ఖపు భావనను ఇప్పటి ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. అసలు రూలింగ్ పార్టీని మిస్లీడ్ చేయటమే అపోజిషన్ పని. అపోజిషన్ పన్నిన పన్నాగంలో రూలింగ్ పార్టీ పడి కొట్టుమిట్టాడుతుంది. ప్రాక్టికల్ ఇప్పుడు ప్రభుత్వానికి డోకా లేకపోయినా ప్రభుత్వంలో లీడర్షిప్ వాక్యూమ్ ఫామ్ అవుతుంది. ఇనీషియల్లీ రేవంత్ రెడ్డి చాలా ఫ్యాన్ఫేర్తో గట్టి పట్టున్న మనిషిగా చీఫ్ మినిస్టర్ చైర్ అధిరోహించిన గత 1.5 ఇయర్లో ఆయన వ్యక్తిత్వము, ఆయన పట్టు, ఆయన వాగ్ధాటి, ఆయన పొలిటికల్ థింకింగ్ చాలా మారిపోయింది. రేవంత్ రెడ్డి పరిస్థితి చూస్తే ఎలాగో అలాగా నెట్టుకు రావాలి అనే ఒక యాటిట్యూడ్ వచ్చింది. ఇది తెలంగాణకు ప్రమాదకరం. తాను అనుకున్నది సాధించలేక పార్టీలో సతమతమవుతూ అది రాష్ట్రంపై రుద్దడం అంత మంచి పని కాదు నా ప్రకారం. పార్టీ వేరు, ప్రభుత్వం వేరు, ప్రజలు వేరు.
పార్టీ అంటే రాజకీయంగా నిలదొక్కునే ఒక విషయం, ప్రభుత్వము అంటే అడ్మినిస్ట్రేషన్, ప్రజల కోసం పనిచేసే అడ్మినిస్ట్రేషన్ is government. ప్రజలు అంటే ఓటేసి గెలిపించిన వాడు వాళ్ళ ఆకాంక్షను ఎప్పటికప్పుడు ప్రభుత్వాలకు తెలియజేసేదే పబ్లిక్ లేదా ఓటర్ లేదా సమాజం. మరి ఇంత క్లియర్గా డిమార్కెట్ అయి ఉన్న ఒక ప్రభుత్వం పార్టీ ఆకాంక్షల కోసం అమలుగాని హామీలను ఎలాగూ అమలు చేయాలనే మొండిపట్టు పట్టి రాష్ట్రంలో ఇతర ఏ డెవలప్మెంట్ కాకుండా ఈ రైతు భరోసాలకు అంటే 1.5-2 ఇయర్స్గా CONGRESS ప్రభుత్వం కేవలం రైతు భరోసా ప్రభుత్వంగా మిగిలిపోయింది. ప్రభుత్వం దగ్గర నిధులలేమి అనేది బహిరంగ రహస్యం. అంటే ప్రజల్లో కూడా కొంత సానుభూతి ఉంది. మరి ఈ సానుభూతిని కరెక్ట్ టైంలో వాడుకొని నిలదొక్కునే ప్రయత్నం చేయకుండా ఆ సానుభూతిని ఇంకా ఎక్కువ చేసి, అంటే ఈ రైతు భరోసా కోసం తమ ప్రభుత్వం ఫుల్ టైం పనిచేస్తుంది అన్నట్టు ఒక భావన ఇవ్వటం, రాజకీయంగా కొద్దిగా నిలదొక్కునే పంథా తప్ప లాంగ్ టర్మ్లో ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత, అసహ్యం ఏర్పడుతుంది అని ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వం అంటే రైతు భరోసా కాదు, ప్రభుత్వం అంటే విభిన్న రకాల, విభిన్న తరగతులు, విభిన్న జాతులు, విభిన్న శ్రేణులకు చెందిన ప్రజల యొక్క ఆకాంక్షను మీరు నిలబెట్టుకునే పనిలో ఉండాలి. కానీ ఏదో ఒక వర్గం, ఇప్పుడు రైతులు ఒక వర్గంగా మారారు. కులాలలో మతాలలో ఎలా వర్గాలు ఉంటాయో అలాగా రైతులు ఒక రాష్ట్రంలో ఒక వర్గంగా మారినారు. మారి ఈ రైతు భరోసా ఇవ్వకుంటే ప్రభుత్వాలు ఉండవు అనే ఒక స్టేజ్కు ఒక డెమోక్రసీని తీసుకొని వచ్చి నిలబెట్టారు అంటే ఇది రైతుల తప్పు. రైతులు దీనివల్ల ఎంత కోల్పోతున్నారు, సమాజంలో వాళ్ళ అంటే స్థాయి ఎలా క్షీణిస్తుందో రైతులకు తెలియరావటం లేదు.
ప్రతి 6 నెలలకు, ఆ 6 నెలలు రాకముందు 3 నెలలు రైతు భరోసా డిస్కషను, రైతు భరోసా స్టార్ట్ కాగానే ఇంకో 2-3 వారాలు లేదా ఒక నెల ఎంతమందికి లభించింది అని ఆ డిస్కషన్. అంటే ప్రతి 6 నెలలకు 3 నెలల సమయం కేవలం రైతు భరోసా న్యూస్ పైనే గడిచిపోతుంది. ఇది ప్రభుత్వాలకు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు ఒక సువర్ణ అవకాశం కావచ్చు. టైము దాటవేయడానికి మంచి మార్గమే కావచ్చు. కానీ వచ్చే ఎలక్షన్లో ఇది గెలుపు తెచ్చిపెడుతుంది అనేది నా ప్రకారం 80% మిథ్య. ప్రభుత్వ రంగంలో పనిచేసే ఎంప్లాయీస్, ఇండస్ట్రియల్ ఎంప్లాయీస్, ప్రైవేట్ వ్యాపారస్తులు, విభిన్న రకమైన చేతి వృత్తులు, కుటుంబ వృత్తులు, పారంపర్యాల వృత్తులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, ఇతర చిన్నకారు సన్నకారు విభాగాలకు చెందిన కర్షకులు, కార్మికులు, వీళ్ళంతా ఓటర్సే అని ప్రభుత్వం ఎప్పుడో మర్చిపోయింది. రైతు భరోసా, రైతు భరోసా, రైతు భరోసా అని జపం చేసుకుంటూ ప్రతి 6 నెలల్లో 3 నెలలు దీని గురించే డిస్కస్, అంటే వేరే టాపిక్ ఏం లేదు. మీరు అబ్జర్వ్ చేస్తే రాజకీయంగా రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రభుత్వం దగ్గర నిధులు లేవు. ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులను, సేవా సంస్థలను పెట్టి తాము చేసే పని ఈ సేవా సంస్థలతో చేయించాలి అంటే ఇప్పుడు అడుక్కొని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలి, అంటే బిచ్చమెత్తుకొని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలని ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఆ స్థాయికి తీసుకొని వచ్చింది. అసలు ఈ స్థాయికి రావడానికి గత ప్రభుత్వం పెద్దలంటే నాకే ఇన్సల్ట్ అనిపిస్తుంది, దోపిడీదారులు కారణం కాదా?
గత ప్రభుత్వంలో జాతిపిత స్థాయికి పోయిన ఒక వ్యక్తి ఇవాళ తనపై కేసులు మోపితే జనాలను సమీకరించలేక కార్లను సమీకరించే స్థాయికి దిగజారాడంటే రాష్ట్ర ప్రజలు ఈ వ్యక్తిని ఏ స్థాయిలో దిగజార్చారో ఆ వ్యక్తే గమనించాలి. కార్యకర్తలు డబ్బులు తినిపించి జెండాలు మోపించే స్టేజ్కు ఇప్పుడు ప్రభుత్వాలు, గత ప్రభుత్వ పెద్దలు స్టేజ్కి వచ్చారంటే ప్రజల్లో మీరు చేసిన అరాచకాలు, అన్యాయాలు, తప్పుడు మాటలు, మీ ఫ్యామిలీ కోసం ఒక రాష్ట్రాన్ని పణంగా పెట్టిన ఒక సందర్భము, మనవడి కోసం ఒక కార్ రేస్ నిర్వహించి దానికి ప్రభుత్వ డబ్బులు నజరానాగా ఇచ్చిన ఒక ఘటన, రైతుల పేరు చెప్పి గోనె సంచులు డబ్బులు పెట్టి కొని కమిషన్లు కొట్టిన సందర్భము, రైతు సంక్షేమం పేరు చెప్పి కాళేశ్వరం లాంటి గుదిబండ తెలంగాణపై మోపిన ఘనులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కుమ్మక్కై బెదిరించి వాళ్లతో జతకట్టి గత 7 ఏండ్లుగా సామాన్య ప్రజలకు ఇండ్లకు దూరం చేసి లక్షల కోట్లు బయటి దేశాలకు తరలించి తమ కార్యకర్తలను, పార్టీ పెద్దలను బినామీలుగా చేర్చి, అంటే ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ చేయని ఘోరాలు కూడా ఒక గత ప్రభుత్వం చేసి ఒక రాష్ట్రాన్ని 6 నుంచి 7 లక్షల కోట్ల అప్పుల్లో ముంచి హుందాగా మళ్ళీ ఒక 5 సంవత్సరాలు పాలన సాగిద్దామని దురభిప్రాయంతో ఎలక్షన్లోకి వెళ్ళి చితకనబడి చావు దెబ్బతిని గత ప్రభుత్వంలో చేసిన అక్రమాలను కప్పిపుచ్చడానికి ప్రస్తుత ప్రభుత్వంలో కొంతమందిని మభ్యపెట్టిన వర్కౌట్ కాని స్థాయికి ఇప్పుడు ఆ పార్టీ దిగింది.
పార్టీ కార్యకర్తలనే స్వచ్ఛందంగా పాల్గొనండి అని చెప్పే దమ్ము, ధైర్యము, అవసరము, ఆకర్షించే శక్తి కోల్పోయిన బీఆర్ఎస్ అధినేత పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది. ENQUIREY కమిషన్కి కామ్గా, స్విఫ్ట్గా తలదించుకొని హాజరు కావాల్సిన ఒక వ్యక్తి తానేదో ఘనకార్యం సాధించి వేధింపబడుతున్నట్టు ఒక 200-300 కార్లు వేసుకొని ర్యాలీగా రావటం హాస్యాస్పదం. ఒకవైపు రాష్ట్రంలో డబ్బులలేమి, నిధుల కొరత కొనసాగుతుంటే ఒక వ్యక్తిని తాను చేసిన అక్రమాల కన్నా తన చరిష్మా పెద్దది అని చూపించడానికి ఒక 100-200 కార్లు వేసుకొని ర్యాలీగా రావటం ఒక పూర్వ ముఖ్యమంత్రికి సిగ్గుచేటు. దాన్ని ఎవరు అప్రిషియేట్ చేయలేదు. ఆయన 100-200 కార్లు వేసుకొని ర్యాలీ రావటం వల్ల ఆయన ఇమేజ్ బూస్ట్ కాలేదు. అంటే కమిషన్ని బెదిరించడానికి, ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఈ కార్ ర్యాలీలో వచ్చాడు అనుకున్నారు తప్ప ఈ ఘనుడు తాను నిర్దోషి అని ప్రూవ్ చేసుకోవడానికి కార్లు వేసుకొని వచ్చాడు అని ఇప్పుడు అనుకోలేదు. ఇవాళ తన కొడుకు కూడా అదే పని చేశాడు. అంటే ఇది కొత్త ట్రెండ్. KCR ఎలక్షన్లను ప్రభుత్వ పథకాలతో ఎలా ఓట్లు కొనే పనిలో నైపుణ్యత సాధించాడు, అలాగే ఇప్పుడు ఒక అపరాధిగా, ఒక అకస్ట్గా, ఒక నిందితుడిగా అపేర్ అయ్యే ముందు గప్చుప్గా తెలియకుండా తల ఉంచుకొని హాజరయ్యే సందర్భాలను వీళ్ళు తలెత్తుకొని ర్యాలీలాగా వస్తున్నారు. అంటే సిగ్గుమాలినతనం హద్దులు దాటిపోతుంది. దీన్ని పర్మిట్ చేసింది ఎవరు? ప్రభుత్వం. పరోక్షంగా ప్రభుత్వం మద్దతు ఏమన్నా ఉందా వీళ్లకు? కమిషన్ ప్రజల కోసం వేశారా, నిందితుల కోసం వేశారా? అంటే కంటి తుడుపు చర్యనే కమిషనా అనే విధంగా ప్రభుత్వం కూడా వ్యవహరించింది. కమిషన్ ముందర హాజరు కావడానికి 2 కార్లు చాలు, లేదా నీ సెక్యూరిటీ చాలు, కానీ 100-200 కార్లతో ర్యాలీ వస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు అంటే ప్రభుత్వ సహకారం కూడా ఉంది. మేము మీపై ఒక ఫేక్ ENQUIREY కమిషన్ వేపిస్తాము, దాంట్లో హాజరు కండి, ర్యాలీతో రండి, లేదా ప్రైవేట్ గుండాలతో రండి, బెదిరించండి. ప్రజల్లో సానుభూతి పొందడానికి 200 కార్లు కాదు కదా, 2000 కార్లు పెట్టినా లాభం లేదు. ENQUIREY కమిషన్ అంటే నీవు చేసిన తప్పులను ఎత్తి చూపడానికి, నిన్ను ప్రశ్నలు వేయడానికి ఉన్న కమిషన్ ముందు హాజరు కావడానికి నీకు 200 కార్లు అవసరమా? కార్లు తీసుకొని 200 కార్లు తీసుకొని ముందర పోయి నిలబడతావా? లేదా వచ్చే 2 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ కాస్త BRS taxi service Ola Uber లాగా ఏదైనా తండ్రి కొడుకులు కలిసి ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తుండ్రా? అంటే ట్యాక్సీ సర్వీస్ స్టార్ట్ చేసే కన్నా ముందు ఇది బహిరంగంగా అంటే వాళ్ళ సత్తా చూపిస్తుండ్రా, ఎన్ని కార్లు కొన్నాము మేము, రాబోయే రోజుల్లో రాజకీయాలు విడిచిపెట్టి ఈ ఓలా ఊబర్ లాగా BRS టాక్సీ సర్వీస్ అని ఏదైనా తీయబోతున్నామా అని చెప్తున్నాడు. అంటే ఇంత పనికి మాలిన చరిష్మాలెస్ లీడర్స్ నేను చూడలేదు. KCR చరిష్మా ఉన్న లీడర్ అని గత 7-8 ఏళ్లుగా బాగా డబ్బా కొట్టిన వాళ్ళు ఇవాళ చేయి ఊపిన కార్యకర్తలు తప్ప, అది కూడా పెయిడ్ కార్యకర్తలు తప్ప ఎవ్వడు సమర్థించే పొజిషన్లో వచ్చేసారంటే వీళ్ళు చేసిన అక్రమాలు ఎంత బహిరంగంగా చేశారో మనకు అర్థమైతేనే ఉంటుంది. అది అలా ఉంచితే రేవంత్ రెడ్డిని ఎవరు చీఫ్ మినిస్టర్ అనుకుంటలేరు. అసలు చీఫ్ మినిస్టర్కు ఉన్న ఆరా చరిష్మా లేదు అని బహిర్గతం అవుతుంది. నేను ఎప్పుడో చెప్పిన, చేతులు వెనక పెట్టుకొని నిలబడితే చీఫ్ మినిస్టర్ హోదా రాదు, హుందా రాదు. నీకు రాజకీయాలపై నీ పార్టీపై ఎంత పట్టుంది అది నీ హుందాతనాన్ని నిలబెడుతుంది.
నేనున్నాను కనుక మీరు ఉన్నారు అంటే బ్లాక్మెయిల్ అవుతుంది, కానీ రాజకీయంగా పట్టు సాధించలేరు. రాజకీయాల్లో ఉన్నత స్థానంలో ఉంటే దానికి ఒక చరిష్మా ఉంటుంది, దానికి కొన్ని సరిహద్దులు ఉంటాయి, హద్దులు ఉంటాయి. ఆ హద్దులకు లోబడి జనాలు ప్రవర్తించాలి. కానీ రేవంత్ రెడ్డి విషయంలో అది జరుగుతలేదు. అంటే ఎవరో ఒత్తిడికి గురై ప్రభుత్వ పెద్దను పెద్దగా చూస్తున్నారు, కానీ ఇష్టంతో ఎవరు వ్యవహరించటం లేదు అని స్పష్టమవుతుంది. అసలు తెలంగాణ ప్రభుత్వానికి ఏమైంది? మాంగ్లీ అనే ఒక అమ్మాయి తన బర్త్డే రోజు డ్రగ్స్ పార్టీ నిర్వహిస్తుంటే పట్టుబడితే ఆమెనే పట్టుబెట్టి గద్దర్ ఫిలిం అవార్డ్స్కి పిలిచి గద్దర్పై పాట పాడించడం దీనికన్నా దుర్మార్గం, దురదృష్టం, నీచం, నికృష్టం, సిగ్గుమాలినతనం ఇంకోటి లేదు. ఒక డ్రగ్స్ పార్టీలో తాను నిర్వహించి పట్టుబడితే అదే వ్యక్తిని తెచ్చి స్టేజ్ మీద పాడించటం ఒక ప్రభుత్వం చేయవలసిన పనేనా? తెలిసినాక కూడా పాడేవాళ్ళు ఎవరు లేరా? అంటే ఇలాంటి మిస్టేక్స్ చేస్తే అసలు Miss World flop, utter flop. Hyderabad పేరు ప్రఖ్యాతలు ఏం పెరగలేదు. ఆ ఖర్చు పట్టిన 30 కోట్లు 300 కోట్లు ఎవరికి తెలియదు, దానివల్ల వచ్చిన లాభం కూడా తెలియదు. మరి ఇలాంటి సందర్భాల్లో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఈజీగా డిసిషన్ తీసుకోవచ్చు. అసలు తెలంగాణ గద్దర్ అవార్డ్స్ అనేది చాలా విచిత్రమైన పేరు, చాలామంది అంగీకరిస్తలేరు, బిక్కు బిక్కు అంటూ అవార్డు తీసుకుంటారు. కానీ అసలు సినిమాకు గద్దర్కి ఏం సంబంధం? ఆయన సినిమాలు తీశాడా, ప్రొడ్యూసరా, వందలాది సినిమాల్లో మ్యూజిక్ అందించాడా, పాడాడా, డైరెక్టరా, యాక్టరా? చరిత్ర తవ్వితే గద్దర్కి సినిమాకు పెద్ద సంబంధం లేదు. ఆంధ్ర వాళ్ళ పేర్లు పెట్టలేక తెలంగాణ వాళ్ళ పేర్లు పెట్టాలి అని అదే టైం వస్తే మీరు అసలు రాజీవ్ గాంధీ ఫిలిం అవార్డ్స్ అని పెట్టినా నడిచిపోతుండే, డీసెంట్గా ఉంటుండే. CONGRESS పార్టీ ఒక నాయకుడి పేరు పెట్టి నడిపించినా నడిచిపోతుండే. కానీ గద్దర్ అవార్డ్స్ ఏంది?
తన చాలా జీవితం, మ్యాక్సిమం జీవితం ఈ మావోయిస్టులకు, కమ్యూనిస్టు పార్టీలకు వత్తాసు పలుకుతూ పాటలు పాడి ఆటలాడి అలరించిన ఒక వ్యక్తిని ఫిలిం అవార్డ్స్తో జోడించడం చాలా విడ్డూరం, అసహ్యం. కానీ మనం ఏం చేయలేము. వాళ్ళకు కూడా తెలుసు ఇది జరుగుతుందని, కానీ ఏం చేయలేరు. ఎందుకంటే వీళ్ళు చేసుకున్న డిసిషన్స్ ఎట్లుంటాయి. అల్లు అర్జున్తో జరిగిన వివాదం అందరికీ తెలిసిందే. ఒక అవార్డ్ ఫంక్షన్లో వివాదంలో ఉన్న వ్యక్తిని పిలవవలసి వస్తుంది అంటే ఆ వ్యక్తితో ముందే సంభాషించి ఒక అఫీషియల్ ఫంక్షన్ని రసాభాస కాకుండా మార్చే బాధ్యత ప్రభుత్వాన్ని. మీరు అనుకున్నా అల్లు అర్జున్ని పిలవాల్సి వస్తుంది, అనుకోకున్నా అల్లు అర్జున్ని పిలవాల్సి వస్తుంది అనే ఒక దౌర్భాగ్యమైన స్థితిలో మీరు ఉంటే, అది ఒక రాష్ట్రానికి చెందిన ఫిలిం అవార్డ్స్లో మీరు ఆ వ్యక్తిని సన్మానించవలసి వస్తుంది అని తెలిసినప్పుడు తగు జాగ్రత్తలు మీరు తీసుకోవద్దా? ఆయన బిహేవ్ చేసిన విధానం మీకు చెంపపెట్టుగా అనిపిస్తలేదా? ఒక సాధారణమైన యాక్టర్, ఫస్ట్ టైం సక్సెస్ దొరికిన యాక్టర్ ఒక చీఫ్ మినిస్టర్తో స్టేజ్ పై మిస్బిహేవ్ చేయడము, ఆ మిస్బిహేవ్ చేయడానికే ఆ స్టేజ్ ఎక్కుతున్నాడు అని తెలిసిన ఆ ఇన్సల్ట్ చేయించుకోవడం ఎంతవరకు సబబు? దీనివల్ల తెలంగాణ ఖ్యాతి ఏమైనా పెరుగుతుందా? గద్దర్ ఫిలిం అవార్డ్స్ పాపులారిటీ ఏమైనా పెరుగుతుందా? దయచేసి ఆలోచించాలి. లీడర్షిప్ వ్యాక్యూమ్ అంటే ఎవరైనా మిమ్మల్ని ఇన్సల్ట్ చేయాలంటే కొద్దిగా ఆలోచించాలి, అలాంటి పర్సనాలిటీ డెవలప్ చేసుకోవాలి. అంతేగాని రోడ్డు మీద పోయి ప్రతి దానయ్య సన్మానం చేయించుకొని ఇన్సల్ట్ చేసుకొని పోయి ఒక డ్రగ్ అబ్యూస్ కేసులో పట్టుబడ్డ ఒక సింగర్ వచ్చి అఫీషియల్ ఫంక్షన్లో పాట పాడి ప్రభుత్వం చెంప చెళ్ళు అనిపించి వెళ్ళిపోవటం అసలు ప్రభుత్వం చేసుకున్న స్వయంకృత అపరాధం అని చెప్తూ, రాబోయే రోజుల్లో అయినా తెలంగాణ ఖ్యాతి, తెలంగాణ మిగిలిన అంటే పరువు ఈ రాజకీయ పార్టీల వల్ల కోల్పోతుంది తెలంగాణ పరువు అని అందరికీ తెలియజేసుకుంటారు.
ఇలాంటి వ్యక్తులను సరిదిద్దాలి, సరిచేయాలి, లేదా పంథా మార్చుకోమని చెప్పాలి. వీళ్ళు ఇలాగే కొనసాగితే వీళ్ళకొచ్చే నష్టం ఏం లేదు. రాజకీయంగా వీళ్ళు నిలదొక్కుంటారో, వైదొలుగుతారో, డబ్బు చేసుకుంటారో, ఆస్తులు కూడా కట్టుకుంటారో, ఏదో ఒక అడ్వాంటేజ్ పని చేసుకుంటారు. కానీ రాష్ట్రంలో నివసిస్తున్న ప్రజల యొక్క అంటే వాళ్ళ పరువు వీళ్ళు బజారుకి ఈడుస్తుంటే మనం చూసుకుంటూ ఊరుకోవడం అంత సబబు కాదు అని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కమెంట్లో పెడతారని ఆశిస్తూ నమస్కారం.